దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలం మందు మీ అందరికీ ఉదయకాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అందరూ బాగున్నారా? మీరు బాగుండాలని ప్రభు పేరిట ప్రార్థన చేసుకుంటున్నాం. సరే, ఈ ఉదయకాల ధ్యాన వాక్యములో హెబ్రీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 12వ వచనంలో, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము ఎప్పుడైతే మన హృదయములోకి వెళ్తుందో, మన శరీరం అనే ఈ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి శరీరములోకి దేవుని వాక్యం వెళ్తుందో, అప్పుడే దేవుని శక్తి మనకు, వాక్శక్తి, దేవుని యొక్క వాక్కులో ఉన్నటువంటి దేవుని శక్తి, శక్తిగల వాక్యము మనలో పనిచేస్తుంది. దేవుని వాక్యము బలము, దేవుని వాక్యము నిప్పు లాంటిది, దేవుని వాక్యము సుత్తి లాంటిది, జీవము ఇచ్చినట్లు జీవము గలది, జీవము ఇచ్చినట్లు జీవము గలది, రక్షణకు హేతువు, ఆత్మ ఖడ్గము, మనుషుల హృదయమును స్వస్థపరుస్తుంది. ఇవన్నీ కూడా వాక్యములో ఉన్నటువంటి దేవుని శక్తి. అందుకే ఈ హెబ్రీయులకు రాసిన పత్రికలో గ్రంథకర్త అంటాడు, ఎందుకనగా అంటే ఒక అద్భుతమైనటువంటి మాట, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై, అంటే సజీవమైన వాక్యాన్ని, మరణము లేనటువంటి వాక్యాన్ని, ఎప్పుడూ సజీవముగా ఉండే దేవుని వాక్యమని, దేవుని వాక్యాన్ని మనం అర్థం చేసుకుంటే మన హృదయాలలోకి ఆ వాక్యాన్ని వెళ్ళేటట్లుగా మనము చదివి దాన్ని మన జీవితాలకు సరిచేసుకుని ఆ వాక్యానుసారంగా బ్రతుకుటకు నేర్చుకుంటే ఒక అద్భుతమైనటువంటి కార్యము మన జీవితంలో జరుగుతుంది. కష్టాలు ఉన్నాయా? బాధలు ఉన్నాయా? నీ శరీరము బలహీనంగా ఉందా? నీ శరీరము నిరుత్సాహముతో, నీ ప్రాణాత్మ దేహములు నిరుత్సాహముతో, వేదనతో, దుఃఖముతో, బాధతో ప్రతి ఉదయము నువ్వు చింతతో, కలవరముతో, అవమానముతో తల ఉంచుకొని నీ జీవితాన్ని ప్రతి ఉదయము కొనసాగిస్తున్నావా? దేవుడు ఈరోజు దేవుని వాక్యాన్ని నీకు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని వాక్యములో బలం ఉంది. దేవుని వాక్యములో ప్రాణాత్మ దేహములను మూలుగను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను, ఆలోచనలు శోధించే శక్తి దేవుని వాక్యానికి ఉంది. మనం బైబిల్ గ్రంథంలో చాలా దగ్గరలో చదివి ఉంటాం. చనిపోయినటువంటి వారు కూడా దేవుని వాక్కు చేత, మాట చేత, భక్తుల యొక్క మాట చేత, ప్రార్థన చేత స్వస్థత వారికి పరిపూర్ణంగా కలగడం, చనిపోయినటువంటి వారు లేచి మరలా మాట్లాడడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. అందుకే మనము పైకి భక్తి కలిగి ఉండొచ్చు, కానీ శక్తి లేని వారంగా మనం ఉండకూడదు. నీవు నేను మనమందరం కూడా ఆత్మీయ జీవితంలో దేవుని శక్తి పొందుకున్నటువంటి వారముగా, వాక్యములో ఉన్నటువంటి దేవుని శక్తి. అందుకే ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై, ఈ సజీవమైన వాక్యాన్ని మనము ఎలాగా మనం పాటిస్తున్నాం? అందుకే యేసుక్రీస్తు ప్రభులు వారి లోకంలో యోహాను సువార్త 1వ అధ్యాయం 14వ వచనంలో ఆయన కృపాసత్య సంపూర్ణుడుగా, దేవుని వాక్యముగా, వాక్యమై ఉన్నటువంటి వ్యక్తిగా మన మధ్యలోకి వచ్చాడు, శరీరధారిగా వచ్చాడు. మొదటి యోహాను 4:4లో, చిన్నపిల్లలారా మీరు దేవుని సంబంధులు, మీలో ఉన్నవాడు ఈ లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యములో వారు వాక్శక్తి అనుగ్రహించుకొలది మేడగది సహవాసంలో అన్య భాషలు మాట్లాడసాగిరి. ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి దేశంలో వారందరూ కూడా, యెరూషలేములో ఉన్నటువంటి మేడగదిలో ఉన్నటువంటి వారందరూ వాక్శక్తి దేవుడు వారికి అనుగ్రహించాడు. ఆ వాక్కు శక్తి ద్వారా ప్రపంచమంతా కూడా వెళ్ళి సువార్త ప్రకటించారు.
నీ జీవితంలో, నా జీవితంలో ఈరోజు కూడా అలాంటి వాక్కు శక్తిని, దేవుని యొక్క వాక్యములో ఉన్నటువంటి శక్తిని, అభిషేకమును, ఎందుకనగా దేవుని వాక్యము సజీవమైనది. ఈ సజీవమైన వాక్యాన్ని నువ్వు ఎలా చూస్తున్నావు? ఆ వాక్యములో ఉన్నటువంటి బలము, శక్తిని నువ్వు పొందుకుంటున్నావా? ధైర్యముగా ఉంటున్నావా? చింత నీకు లేకుండా ధైర్యముతో నువ్వు జీవిస్తున్నావా? బలహీనత లేకుండా బలముతో జీవిస్తున్నావా? భయము లేకుండా, దిగులు లేకుండా, బెడియకుండా, జడియకుండా ధైర్యంగా జీవిస్తున్నావా? దేవునికి స్తోత్రం. అదే దేవుని వాక్యము నీలో ఉండడం. నీ వాక్యము నా పాదములకు దీపము, నా త్రోవలకు వెలుగునై ఉన్నదని దేవుని వాక్యం సెలవిస్తుంది. 119వ కీర్తన 130 వచనంలో నీ వాక్యము వెల్లడి అవుటతోడనే వెలుగు కలిగిన, కన్నులకు వెలుగు కలుగుతుంది. నీ జీవితము ఈ రోజు నుంచి అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు దేవుడు చేయుటకు కారణం ఏదైనా ఉందంటే దేవుని వాక్యము నీ హృదయములకు వెళ్ళడం. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, ఈ వాక్యము చూస్తున్నటువంటి, వింటున్నటువంటి దేవుని బిడ్డలను ధైర్యపరచండి, బలపరచండి, శక్తి దయచేయండి, అభిషేకం దయచేయండి. ఎవరైతే దిగులుతోనూ, బలహీనతతోనూ, కష్టముతోనూ, వ్యాధితోనూ, రోగముతోనూ నా శరీరము క్షీణించిపోతుంది, కృంగిపోతుంది, దిగులు పడిపోతున్నటువంటి వారికి ప్రభువా, నీ వాక్యములో ఉన్నటువంటి శక్తి, నీ వాక్యములో ఉన్నటువంటి బలము, నీ వాక్యములో ఉన్నటువంటి ప్రభావం, నీ వాక్యములో ఉన్నటువంటి అద్భుతమైనటువంటి కార్యములు చేసే శక్తి ప్రభా ఈరోజు మీరు మాకు గుర్తు చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ, ఏ బిడ్డ నిరుత్సాహంగా ఉండడం నీకు ఇష్టం లేదు నాయన. ప్రతి ఒక్కరిని ప్రభా బలపరిచి, నీ వాక్కుల చేత బలపరిచి, నీ వాక్యము చేత బలపరిచి, మమ్మలను ఆశీర్వదించి, దీవించి, మా కుటుంబాలను, మా పిల్లలను, ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, బిడ్డను బలపరిచి, శక్తివంతులుగా చేసి, అభిషేకించి, ఆశీర్వదించి, దీవించుమని నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. Amen, amen.